Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కమర్షియల్ ప్రాపర్టీస్ అదేవిధంగా రెసిడెన్షియల్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం మూడు ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయన్నమాట. సో ఈ ప్రాపర్టీస్ అనేది మన విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి మధ్యలో ఉండే గుంటూరు జిల్లా తెనాలి విలేజ్ లో సేల్కి వచ్చిన ప్రాపర్టీస్ అనమాట. సో ఇవన్నీ కూడా మార్కెట్ రేటుతో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చాయి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే మొదటి ప్రాపర్టీ అనేది తెనాలి మర్సిపేట ఏరియాలో సేల్కి వచ్చిన కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో ఇందులో మనకి రెండు ప్రాపర్టీలు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అంటే రెండు డాక్యుమెంట్లు అనమాట. మొత్తం ప్రాపర్టీ అంతా ఒకటే. ఒకటి నూట ముప్పై ఏడు గజాలు, ఇంకొకటి నూట ముప్పై ఎనిమిది గజాలు. రెండు ప్రాపర్టీలు కలిపి మనకి రెండు వందల డెబ్బై ఐదు గజాల ల్యాండ్ అండి. సో ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ, రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై నాలుగు వెడల్పు, నూట మూడు లోతు అయితే వస్తుందండి సుమారుగా. అంటే మనకి ఇది పొడుగు ఎక్కువ అనమాట, లోతు మనకి ఎక్కువ వస్తుంది, వెడల్పు రోడ్డు ఫేసింగ్ వెడల్పు తక్కువ వస్తుంది. కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మనం ఒక కమర్షియల్ కాంప్లెక్స్ గా కట్టుకోవడానికి లేదంటే కనుక షాప్స్ గా చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. సో ఇది Tenali railway track back side ఏరియాలో వస్తుంది అనమాట, మోర్సిపేట ఏరియాలో. సో ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ ఎనభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు ఉందని ఇక్కడ లోకల్ వాళ్ళే చెప్తున్నారు. అది కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. సో దాని ప్రకారంగా చూసుకుంటే మనకి దాదాపుగా ఎనభై వేల రూపాయల చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా రెండు వందల డెబ్బై ఐదు గజాల ల్యాండ్ అనేది రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ లో గజం కేవలం అరవై ఒక్క వేల రెండు వందల ముప్పై రూపాయల చొప్పున, అంటే మొత్తంగా ఒక కోటి అరవై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీ అనేది తెనాలి బస్ స్టాండ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో, Tenali to Repalle main road నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ఉండే బలిచపల్లి వారి స్ట్రీట్ లో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కి యాడ్ నెంబర్ అని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ తెనాలిలోనే మొరిసిపేట ఏరియాలో రెసిడెన్షియల్ జోన్ లో సేల్కి వచ్చిన నాలుగు వందల ముప్పై ఎనిమిది గజాల ల్యాండ్ అండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. సో మనకి ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై రెండు వెడల్పు డెబ్బై ఎనిమిది లోతు అయితే వస్తుంది. యాక్చువల్ గా ఇది పెద్ద బిట్ అండి, అంటే రెండు బిట్లుగా ఉంటుంది. బ్యాక్ సైడ్ బిట్టు వేరే వాళ్ళది, సో ఫ్రంట్ సైడ్ బిట్టు మందనమాట. సో ఇందులో జాయింట్ దారి వస్తుందండి, అంటే బ్యాక్ సైడ్ వాళ్ళకి దారి ఇవ్వాల్సి ఉంటుంది. అది కాకుండా మనది నాలుగు వందల ముప్పై ఎనిమిది గజాలు, అంటే బ్యాంక్ ఆక్షన్ వాల్యూ ప్రకారంగా గజము ముప్పై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. సో ఇది ఆక్షన్ వాల్యుయేషన్ అనమాట. యాక్చువల్ గా ఇక్కడున్న మార్కెట్ వాల్యూ చూసుకుంటే కనుక గజం తక్కువలో తక్కువ యాభై వేల రూపాయలు ఉందండి. అంటే రెండు కోట్ల ఇరవై లక్షలు వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆక్షన్ లో ఒక కోటి అరవై ఏడు లక్షల నలభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే మనకి దాదాపుగా యాభై లక్షల రూపాయల వాల్యుయేషన్ అయితే డిఫరెన్స్ వస్తుంది. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. రెసిడెన్షియల్ జోన్ లో ఉండే ల్యాండే, కమర్షియల్ ల్యాండ్ ఏం కాదు, కానీ మంచి ఆఫర్ సేల్ అనమాట.
రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై ఎనిమిది వెడల్పు అరవై ఎనిమిది లోతు అయితే వస్తుంది. సో నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించండి. ఎందుకంటే ఇది తెనాలి మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ కూడా వాల్యుబుల్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా తెనాలి కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. షారూఫ్ బజార్ లో సేల్కి వచ్చింది. మంచి కమర్షియల్ సెంటర్ అన్నమాట. ఇక్కడ మనకి తొంభై గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. కమర్షియల్ సెంటర్ లో గజము ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది సుమారుగా. అంటే మొత్తము ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది అనమాట. ఇది కూడా వాల్యుబుల్ ప్రాపర్టీ. ఒక్కసారి మీరు మార్కెట్ వాల్యూ ఎంక్వైరీ చేయండి. ఇది కూడా మీకు ప్రాపర్టీ అనేది రీజనబుల్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా అలాగే అనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అనమాట. తెనాలి బస్ స్టాండ్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ మూడు వందల మీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. అంటే మనకి కిలోమీటర్ పైన వస్తుంది, కిలోమీటర్ పోవా ఎంత వస్తుంది సంథింగ్ ఇది. సో ఇది షారూఫ్ బజార్ అంటే మంచి కమర్షియల్ ఏరియా. తెనాలి సెంటర్ లో షారూఫ్ బజార్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ మూడు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ కి సంప్రదించి యాడ్ నెంబర్ ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి ఆక్షన్ లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే కనీసం ఒక రోజు ముందుగా ఈ ప్రాపర్టీ వాల్యూకి టెన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది ఈఎండి కట్టి ఆక్షన్ లో పార్టిసిపేట్ చేయాలి. మిగతా వివరాల కోసం తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఏంటంటే మేము ఓన్లీ ఈ తెనాలి, గుంటూరు, విజయవాడ ఇలా కాదండి, అన్ని ఏరియాలో కూడా మనం భీమవరం కావాలన్నా, గుడివాడ కావాలన్నా, ఏలూరు కావాలన్నా, విజయవాడ కావాలన్నా, గుంటూరులో కావాలన్నా, ఎక్కడైనా కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలనుకుంటే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు, మా ఛానల్ని ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే కాదండి, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.